అందరికీ నమస్కారం. కర్రి వేణుమాధవ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధికార ప్రతినిధి మరియు ఢిల్లీ వ్యవహారాల ఇన్ఛార్జ్. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం రెండు విషయాలు. ఒకటి, నలభై ఐదు సంవత్సరాలుగా జాతీయ స్థాయిలో బీసీ ఉద్యమాలు చేస్తున్నటువంటి జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య గారికి జాతీయ పార్టీ అయినటువంటి బీజేపీ ప్రధాని నరేంద్ర మోడీ గారు, హోంమంత్రి అమిత్ షా గారు, నడ్డా గారు గుర్తించి జాతీయ పార్టీ తరఫున రాజ్యసభకి ఎంపిక చేయడం పట్ల జాతీయ బీసీ సంక్షేమ సంఘం ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంది భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి మరియు బీజేపీ పార్టీకి. కారణం ఏంటంటే, నలభై ఐదు సంవత్సరాలు ఉద్యమాలు చేసినటువంటి ఆర్ కృష్ణయ్య గారి జాతీయ బీసీ సంక్షేమ సంఘాన్ని గుర్తించడంతో పాటుగా బీజేపీలో అవకాశం రావడం పట్ల ఇన్నాళ్ళు ఉద్యమ చరిత్ర చేసిన మా సంఘానికి గుర్తింపు వచ్చిందని మేము భావిస్తూ ఉన్నాము. అలాగే చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ల కోసం జాతీయ స్థాయి బీసీ సంక్షేమ సంఘం ఎప్పుడు కూడా పనిచేస్తుందని చెప్పేసి ఈ వీడియో ద్వారా ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రెస్ విలేకరులందరి ద్వారా భారతదేశంలో ఉన్నటువంటి ఓబీసీలందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే భారతదేశంలో ఇప్పటికీ నూట ఇరవై సార్లకు పైగా మరి చట్టాన్ని సవరించారు పార్లమెంట్లో. యాభై ఆరు శాతం ఉన్నటువంటి దాదాపు ఎనభై కోట్ల మంది ఉన్న మరి బీసీల కోసం మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడు రాసినటువంటి ఆర్టికల్ త్రీ ఫార్టీని అమలు చేయడంలో మాత్రం ముందుకు రావట్లేదు. దీన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్లు కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారు మరి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి పరిపాలనలోకి వచ్చి ఆరు నెలలైంది. మరి గత ఐదు సంవత్సరాలు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఎలాగైతే పనిచేసిందో ఆరు నెలలుగా ప్రభుత్వానికి కూడా మేము తప్పనిసరిగా రెండు వేల పద్నాలుగు అధికార పార్టీకి మేము సపోర్ట్ చేశాము నారా చంద్రబాబు నాయుడు గారికి. రెండు వేల పంతొమ్మిదిలో మరి సపోర్ట్ చేశాము మరి వేరే పార్టీ ఆ రోజున. రెండు వేల ఇరవై నాలుగున మరి ఇప్పుడు కూడా మరి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీకి పనిచేయడం జరిగింది రాష్ట్రంలో. మరి అలాగే వారికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఢిల్లీలో ఉన్నటువంటి ఏపీ భవన్ని ఆధునీకరించాలని చెప్పేసి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జాతీయ బీసీ సంక్షేమ సంఘం విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ లిఫ్ట్ బాగు, లిఫ్ట్ రిపేరింగే సంవత్సరం నుంచి పని జరగట్లా. అనేక మంది వయసు పెద్దవాళ్ళు వస్తుంటారు, ఆఫీసర్లు వస్తుంటారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వస్తుంటారు, అనేక ప్రజా సంఘాల వాళ్ళు వస్తుంటారు. దీని యొక్క విశిష్టతని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా ఈ దీన్ని ఆధునీకరించడమా లేదా నూతన భవనం కట్టేయడమా లేకపోతే సంవత్సరం నుంచి లిఫ్ట్ రిపేర్ ఉన్నటువంటి దాన్ని మీ మీరు ఒక నెలలో పూర్తి చేయడమా అనేది దయచేసి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ ఆధునీకరించాలి ఆంధ్రప్రదేశ్ భవనాన్ని అని చెప్పేసి. అలాగే రాష్ట్రంలో కూడా మరి అనేక రకాలైనటువంటి సమస్యల మీద ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు. ఈరోజే ముప్పై నాలుగు శాతం మరి అధికారంలో వచ్చినటువంటి బీజేపీ, జనసేన మరి తెలుగుదేశం పార్టీ కూటమి బీసీలకు ముప్పై నాలుగు శాతం నామినేటెడ్లు ఇవ్వాలి అని నిర్ణయం తీసుకోవడం పట్ల జాతీయ బీసీ సంక్షేమ సంఘం మరి ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, బీజేపీ సత్యకుమార్ యాదవ్ గారిని, మరి పురంధేశ్వరి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నామని చెప్పి తెలియజేస్తూ, ఏపీ భవన్ మాత్రం వెంటనే ప్రక్షాళన ఆధునీకరించడంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకు రావాలి, గవర్నమెంట్ మారిందనే మెసేజ్ ఈ నిర్మాణం ద్వారా తెలియజేయాలని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ నమస్కారం. కర్రి వేణుమాధవ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధికార ప్రతినిధి, ఢిల్లీ వ్యవహారాలు ఇన్ఛార్జ్.